మనం వినడు, నా ప్రార్థన వినడు అనుకుంటావు, కానీ మన ప్రార్థన వినేటట్టు యేసయ్య మన యేసయ్య. మన ప్రార్థన వింటాడు, మన కుటుంబాన్ని పోషిస్తాడు. మన కుటుంబం ఎప్పుడు సంతోషం సమాధానంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డరా, ఎవరైనా సరే కుటుంబ ప్రార్థన లేకుండా మీ ఇష్ట ప్రకారంగా వెళ్ళకూడదు. అది దేవుని స్తుతించి, దేవుని ఘనపరిచి, దేవుని నామాన్ని హెచ్చించిన తర్వాత మనం ఎంత దూరమైన పోతే మనం క్షేమంగా ఉంటాం, ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవునికి ప్రార్థించకుండా మన ఇష్ట ప్రకారంగా వెళ్ళకూడదు ప్రయాణం అంటే. ఎందుకో తెలుసా? దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి. కాబట్టి ఆయన యందు భయం కలిగి భక్తి కలిగి మనం ఉండాలి. అంతేకాకుండా పిల్లరా, మనము భయం భక్తి కాకుండా మన అవసరాలు తీరినప్పుడు అవసరం మాటలు మాట్లాడతాం. అవసరం అయిపోయినాక ఏ దేవుడు అంటూ ఉంటాం. అది నామకార్థ క్రైస్తవత్వం. కానీ అలా అనకూడదు. ఎప్పుడు కూడా కష్టాల్లో, శోధనల్లో, ఇబ్బందులు ఎప్పుడు దేవుని ఆరాధిస్తూనే ఉండాలి. అందుకని శోధనలు సహించేవాడు ధన్యుడు. కొంతమందికి లాభం వస్తే యేసయ్య, లాభం రాకపోతే యేసయ్య లేడు అనేవాళ్ళు ఉన్నారు, మనోళ్ళే నన్ను. కానీ మనం ఏది ఏమైనప్పుడు కూడా సోమర్తనంగా ఉండకూడదు. కష్టపడి పని చేసుకొని పావలా పావలా కూడ పెట్టుకొని యేసయ్యకు మనము ప్రార్థన చేసేవాళ్ళుగా ఉండాలి. అర్థమైందా? ఎందుకంటే దేవునికి మనం ఎప్పుడు ప్రాధాన్యత ఇవ్వాలా, దేవునికి మన దేవుని సన్నిధికి మనం ఎప్పుడు వెళుతూనే ఉండాలా. కాబట్టి మనం అలా చేయగలిగితే దేవుడు మనకి కృపను అనుగ్రహిస్తాడు. ఆమేన్, ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. జీవితాలని ప్రభుకు అంకితం చేసుకోవాలి. ప్రభు నమ్ముకొని ప్రభు కొరకు భార్యాభర్తలు ఇద్దరు కలిసి బాప్తిస్మం తీసుకొని ప్రభు మందిరానికి వెళుతూ, ఒకవేళ ఇక్కడ కాకపోతే వెళ్ళినప్పుడు కూడా ఏ స్థలంలో మందిరాలు ఉంటాయో అక్కడ ఎక్కడ దైవజనులు ఉంటారో ఆ స్థలానికి కూడా మనం వెళ్ళి ప్రభువులో నమ్మకం ఉండాలి. అప్పుడు ఉంటే దేవుడు మన పట్ల ఇంకా గొప్ప కార్యాలు దేవుడు చేయగలడు. అయితే నువ్వు ఎప్పుడు కూడా దిగులు పడద్దు. యేసయ్య మీదనే భారం వేయాలి, యేసయ్యనే సహాయం అడగాలి. ప్రభా నాకు ఇల్లు కావాలి, ఇల్లు ఇవ్వండి. నా బిడ్డలు మంచి చదువుకోవాలా, చదువు ఇవ్వండి. నా బిడ్డలకి మంచి ఉద్యోగాలు కావాలా, ఉద్యోగం ఇవ్వండి అని ప్రభుని మనం వేడుకోవాలి, అడగాల. అందుకని అడగకుండా ఏది జరగదు. అందుకని అంటాడు, అడగని అమ్మాయినా పెద్దలు. కాబట్టి మన జీవితం ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే ప్రభు కొరకు స్థిరంగా మనం నిలబడాలి. ఎలా ఉండాలమ్మా మనం? దేవుళ్ళు ఎలా ఉండాలా? స్థిరంగా నిలబడాలి. మనం ప్రభు రాకడ వరకు నమ్మకంగా ఉంటే మన జీవితాలు, మన కుటుంబాలు ఆయన పోషిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి మరి ప్రసాదం ఇచ్చిన సరే, అది డబ్బు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఏదైనా సరే ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. కనుక మనం ప్రతి విషయంలో ప్రభువుని అడగాలని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియులారా, నా మాటలు ముగిస్తుండగా మరి దేవునికి మనము ప్రాధాన్యత ఇవ్వాలా. మనం ఎక్కడైనా ఉన్నా సరే యేసు ప్రభు ప్రార్థన అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి బైబిల్ తీసుకుని వెళ్ళి ప్రార్థనలు కూర్చోవాలి. దైవజనులు చెప్పే ప్రతి మాట మీ హృదయంలో తీసుకోవాలి.
అప్పుడు ఆ మాటల ప్రకారంగా మీరు వినాలి. విన్నప్పుడు ఆ మాటల చొప్పున నడిస్తే మీరు గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదాన్ని మీరు పొందుకోగలరు. అంతేగాని ఆయన మాటలు వినకుండా, ఆయన వాక్యం వినకుండా, ఆయన చెప్పినట్టు చేయకుండా ఉంటే మన జీవితంలో ఏది కూడా జరగదు, ఏది కూడా జరగదు. ఆయన చెప్పినట్టు చేయాలి. ఏంది ఆయన చెప్పేది? నువ్వు దేవునికి నమ్మకంగా ఉండాలా, ప్రార్థన చేసుకోవాలా, మీ పిల్లల పట్ల, మీ భార్య పట్ల, మీ కుటుంబం పట్ల ఎప్పుడు దేవునికి ప్రార్థన చేసుకునే బిడ్డలుగా ఉండాలి. ఇంట్లో నుంచి బయటికి వెళ్తే యేసయ్యా నువ్వే ఉన్నావయ్యా, మా కష్టాలన్నీ తప్పించు ప్రభు అని ప్రార్థించుకుని వెళ్ళాలి. అప్పుడు దేవుడు మీకు మంచి కృపను అనుగ్రహిస్తాడు. కాబట్టి మనందరం కూడా మరి ప్రసాద్ యొక్క కుటుంబం కొరకు.